కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభిభవత్యుత. కులక్షయే వంశము నాశనం అవటం వలన, ప్రణశ్యంతి చెడిపోవును, కులధర్మాః వంశాచారాలు, సనాతనాః శాశ్వతములైన, ధర్మే ధర్మములు, నష్టే చెడిపోయి, కులం వంశము, కృత్స్నం పూర్తిగా, అధర్మః అధర్మయుతులు, అభిభవతి అవుతారు.
కులం నాశనం అవడం వలన వంశాచారం అనేది చెడిపోతుంది. ఆ విధంగా వంశంలో ఉన్న మిగతా వాళ్ళందరూ కూడా అధర్మవర్తులు అవుతారు అని అర్జునుడు అంటున్నాడు. వంశంలో ఉన్న పెద్దవాళ్ళే కదా మిగతా వాళ్ళందరికీ ఒక గైడెన్స్ లాగా ఉంటారు, నియమాలన్నీ చెప్తారు. అలాంటి వంశ పెద్దలే లేనప్పుడు ఆ వంశం అనేది కూడా చెడిపోతుంది. మిగతా వారు కూడా అధర్మాలు చేస్తూ నియమాలు పాటించకుండా నాశనం అవుతారు అని ఉంది ఇక్కడ. అందువలన వంశ పెద్దల్ని చంపకూడదు అని చెప్పబడింది.